హాయ్ అండి, this is Navadurga jewellery, White House complex, Kothapet. Shop number వచ్చి టూ ట్వంటీ సిక్స్. ఇవాళ మొత్తం variety of Korean Jodhpur varieties చూపిస్తాను మీకు. Bracelets and lockets, tops and chains కేసే లాకెట్స్ అన్నీ చూపిస్తాను మీకు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ వచ్చి డాలర్స్ పెండెంట్స్ చూపిస్తానండి. మనం సిల్వర్లో వస్తుంది, కొరియన్ మోడల్ ఇది. మనం పెండెంట్స్కు మనకు ఈ దేనికి పేరప్ చేసుకోవాలి అంటే స్టోన్స్కైనా చేసుకోవచ్చు, లేదు అని అంటే మనం పర్ల్స్కైనా పేరప్ చేసుకోవచ్చు అండి.
వావ్! హ్మ్.
చాలా బాగుంటుంది. చెవులు చాలా పెద్దగా వచ్చాయి.
ఎంత పెద్దగా వచ్చాయో! వావ్!
ఇది ఫంక్షన్ వేర్ చాలా బాగుంటాయి మేడం. నైట్ ఫంక్షన్స్కి అయితే ఎంత బాగుంటాయో అంత బాగుంటాయి.
హ్మ్. సూపర్ ఉంది అసలు.
మనం దీనికి వచ్చేసి పెద్దది అంటే four mm and two mm మనకు అవైలబిలిటీ ఉంటుంది దీనికి, బాగుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి బ్రోచర్ ఇది,
ఓకే.
సైడ్ బ్రోచర్ అండి ఇది.
హ్మ్.
మనకి ఇది రోజ్ రోజ్ ఫినిషింగ్ తోటి ఇచ్చారు ఇదంతా కూడా. మనకి సీజెడ్ ఫినిషింగ్ కాబట్టి మనం ఈ కలర్ లో ఉన్న సీజెడ్ బీడ్స్ తోటి మనం పేరప్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్. ఇంత పెద్ద బ్రోచర్ అసలు ఎక్కడ చూసుండరు.
హెవీ బ్రోచర్ అండి, హెవీ బ్రోచరు. దీనికి మనం ఎన్ని వెరైటీస్ అయినా మనం తయారు చేయించుకోవచ్చు. దీనికి ఇటు నుంచి ఆప్షన్స్ ఉంటాయి, ఇటు ఇటు ఉంటాయి, ఇటు ఉంటాయి, ప్రొవిజన్స్ ఉంటాయి, మన ఇష్టం.
ఓకే. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి పల్స్కే మనం పెండెంట్స్ అండ్ చెవులేవు. ఇది కూడా చాలా బాగుంటుందండి.
అబ్బా! హ్మ్.
ఎయిట్ ఎంఎం మనం సేమ్ స్వరోస్కి పల్స్ తోటి మనం పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి.
ఓకే. హ్మ్. చాలా మంచి మంచి కలెక్షన్ అయితే అది తీసుకొస్తున్నారండి మన సబ్స్క్రైబర్స్ కోసము.
మంచి రీజనబుల్ ప్రైస్ అండి.
హ్మ్.
ప్రైస్ కూడా హెవీ పెట్టట్లేదు.
ఓకే.
బెస్ట్ కస్టమర్స్ అందరూ కూడా రావాలి, తీసుకోవాలి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ బాటిల్ గ్రీన్లో మనకు సిల్వర్లో వస్తుందండి ఇది పెండెంట్.
హ్మ్.
ఇది కూడా side brochure
Side brochure. Okay.
ఇలా వస్తుంది, ఎంబోజ్డ్ అయ్యి వస్తుంది.
హ్మ్.
సేమ్ పర్ల్స్ మనం సేమ్ బీడ్స్ తోటైనా చేసుకోవచ్చు, లేదు పర్ల్స్ తోటైనా చేసుకోవచ్చు అండి.
హ్మ్. చేసుకోవచ్చు.
చాలా అంటే చాలా యూనిక్ పీస్ ఇది, వెరీ Unique piece.
చాలా బావుంది. హ్మ్. Awesome collection.
చూడండి ఒక్కసారి, ఇది ఫంక్షన్ వేర్ అసలు ఎంత బాగుంటుందంటే దీనికి దీనికి లైన్స్ కూడా మనకు నెంబర్ ఆఫ్ లైన్స్ తీసుకోవచ్చు. ప్రొవిజన్ చూడండి ఎలా ఇచ్చారు, చుట్టూ ఇచ్చారు.
ఓకే.
మనం ఎలాగైనా తీసుకోవచ్చు దీన్ని.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసి పెండెంట్స్ దీంట్లో సాత్లడి మన ఇష్టం అండి. ఇది రూబీస్ తోటైనా ఎమరాల్డ్ తోటైనా తీసుకోవచ్చు. ఇది దీంట్లో మనకు సాత్లడి తయారు చేయించుకోవచ్చు, మన ఇష్టం ఇది.
ఓకే. హ్మ్.
చెవులై కూడా ఇస్తారు. చెవులై కూడా మనం హెవీగా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
హెవీగా అంటే దీన్ని ఎక్స్టెన్షన్ ఉంటుంది.
ఓకే. ఇది కూడా బ్రోచర్ లాగా యూజ్ చేసుకోవచ్చు.
అంటే దీన్ని దీన్ని ఎందుకు బ్రోచర్ అండి, ఇది చెవులే హ్యాంగింగ్స్ చేసుకోవచ్చు.
చెవులకేనా? ఓకే.
ఇది మనం హ్యాంగింగ్స్ చేసుకున్న తర్వాత మిగిలినవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం సపరేట్ బ్రో ఇది broocher side Samosa Locket ఇది.
హ్మ్. brochure. okay. హ్మ్.
దీనికి ఎన్ని వచ్చాయి చూడండి, సెవెన్ ప్రొవిజన్ సెవెన్ ఇచ్చారు.
హ్మ్.
అంటే సెవెన్ లైన్స్ తోటి మనం ఏ ఎలాగైనా చేయించుకోవచ్చు, ఏ మోడల్లోనైనా చేయించుకోవచ్చు.
ఓకే. చేసుకోవచ్చు.
దీనికి మనకి ఇవి ఇస్తాడు.
హ్మ్. చాలా బాగున్నాయి.
ఇది సెట్ అండి,
ఓకే. మొత్తం టోటల్ సెట్ తీసుకోవాలా?
టోటల్ సెట్.
హ్మ్.
ఇదంతా సెట్ అండి. ఇది చౌలయి మనకి వచ్చి మధ్యలో పీస్ ఐటమ్ మనం తయారు చేసుకోవడానికి ఇది. ఇవన్నీ కూడా బ్రోచర్స్ రెండు.
హ్మ్. మంచి గోల్డ్ ఐటమ్.
నెక్స్ట్ వచ్చేసి బ్రాస్లెట్స్ అండి, అమ్మాయిల కాలేజ్ స్టూడెంట్స్కి,
హ్మ్. ఓకే.
కాలేజ్ స్టూడెంట్స్కి అండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ మోడల్ అండ్ అన్కట్స్ అండి, అన్కట్స్ తోటి వస్తుంది.
హ్మ్. ఓకే. బ్యూటిఫుల్ డిజైన్స్. మంచి ఫ్యాన్సీ లుక్.
మంచి ఫ్యాన్సీ లుక్ అండి, ఫంక్షన్ వేరు. అమ్మాయిలు ఐటమ్ అసలు చూసి అమ్మాయిలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.
హ్మ్.
దీనికి మనకు రెగ్యులర్ వేర్ కావాలన్నారు చాలామంది, రెగ్యులర్ వేరే తెప్పించాను చౌలే.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా తక్కువ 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 కాస్ట్ అండి మీకు.
హ్మ్. మంచి డిఫరెంట్ ప్యాటర్న్స్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కొరియన్ మోడల్. ఇది త్రీ టాప్స్ పెడతారు కదా సైడ్కి, same సేమ్ టైప్ ఆఫ్ పెట్టినప్పుడు ఇలా వస్తుంది.
okay. హ్మ్. హ్మ్.
దీంట్లో మనకి అవైలబిలిటీ ఇవన్నీ ఉన్నాయండి.
ఓకే. కొరియన్ పీసెస్ ఇవన్నీ కూడా?
ఎస్ అండి.
హ్మ్.
నెక్స్ట్ అవి అయిపోయాక మనకు Jodhpur lockets,
Okay. Jodhpur lockets.
Jodhpur lockets అండి. ఇవన్నీ కూడా మనం బీడ్స్ తోటైనా చేసుకోవచ్చు, పల్స్ తోటైనా చేసుకోవచ్చు, ఇటాలియన్ చైన్స్ ఉంటాయి కదా వాటికైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఫ్యాన్సీ చైన్స్ ఉంటాయి కదా ఇటాలియన్ చైన్స్, ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు.
హ్మ్.
ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
మన ఇష్టం అది. మనం మామూలుగా బీడ్స్ తోటైనా చేసుకోవచ్చు, మన ఇష్టం అది.
హ్మ్.
మనం ఎలాగైనా, మనం ఎలా ఫ్లెక్సిబిలిటీ అంటే ఇది ఎట్లా వస్తుందంటే స్టోన్ వస్తుంది, ప్యూర్ స్టోన్ వచ్చి దాన్ని షేప్లెస్ తీసుకొచ్చి పైన మాత్రమే గ్రైండ్ చేసి మనకు ఒక షేప్ తీసుకొచ్చి చూపిస్తారు.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే ఇదంతా కూడా మన గ్రైండ్ చేయరు, చేయకుండా మనకు ఇవి ఇది కూడా ఇప్పుడు మోడల్ అవుతున్నాయి కదా.
ఓకే. ఓకే.
ఇది చూడండి, మీకు అంటే కొంచెం నేను పాలిష్ ఎక్కువ చేయించాను, మీకు చూపిస్తాను. ఇది లోపల చూడండి ఇట్లా మెరుస్తుంది.
హ్మ్. హ్మ్. భలే ఉన్నాయి. న్యూ వెరైటీస్ కోసం
న్యూ వెరైటీస్ కోసం నవదుర్గాకు వచ్చేసేయండి.
నవదుర్గకు వచ్చేసేయండి.
మీకు మీకు ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు ఆల్ వెరైటీస్, ఏ వెరైటీ అయినా ఏ స్టేట్ వెరైటీ అయినా కూడా నేను తెప్పించిస్తాను.
హ్మ్. కొత్తగా కొత్తగా కావాలనుకుంటారు కదా జనాలు, వాళ్ళ కోసం అయితే మేడం చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే తీసుకొస్తూనే ఉన్నారండి. మీరు కూడా అలాగే సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ స్టోర్కి వచ్చేసేయండి. స్టోర్కి రాలేని వాళ్ళు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. మంచి ఒరిజినల్ పీసెస్ వీడియోలో చూపించినవే మీకైతే రీచ్ అవుతాయి అన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.